హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడైతే మాకు రెయిన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా వర్షం పడుతుంది. ఇంకా నేనైతే వర్షానికి మంచి వేడి వేడి చాయ్ అయితే పెట్టేసుకుందాం అనుకున్నాను. చూడండి మబ్బులు ఎలా వచ్చేసాయో, ఫుల్గా అయితే మబ్బులు అయితే వచ్చేసాయి. నేను చాయ్ అయితే పెట్టేసుకున్నాను. చాయ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూపిస్తాను. చాలామంది అనుకుంటారు చాయ్ ఎలా పెట్టాలో కూడా తెలియదా అనుకుంటారు, చాయ్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా తెలీదా అనుకునేంత ఇదిగా మీరు చెప్తున్నారు అనుకోకండి. ఎందుకంటే ఇది నా స్టైల్లో రోడ్ సైడ్లో పెట్టే చాయ్ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఒకసారి వీడియోలో ఇరానీ చాయ్ ఎలా చేయాలో చూపించాను. ఇంకా హైదరాబాద్ ఇరానీ చాయ్ అంటే చాలా ఫేమస్ కదండి. ఇప్పుడు నేను చూడండి, ఫస్ట్ అయితే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. హాఫే హాఫ్ గ్లాస్ వాటరు. ఇంకా అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇస్తున్నాను. రోజ్ పూలు, ఇది వచ్చి చెక్క, ఇంకా టీ పౌడర్, అల్లం, మిరియాలు, తులసి ఇవే తీసుకున్నానండి. అంతకుమించి ఇంకేమి ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోలేదు. లేదు మీరు తులసి అవాయిడ్ చేసుకునే పని అయితే తులసి అవాయిడ్ చేసుకోవచ్చు, లేదు ఫ్లవర్ అయినా అవాయిడ్ చేయొచ్చు. కానీ ఇవన్నీ వేసి మంచి చాయ్ పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనకి ఇలా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనకి డికాషన్ అనేది దగ్గరకు వచ్చేసిన తర్వాత వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసేయండి. అల్లం, మిరియాల పౌడర్, చెక్క, మీ కాడ సొంటి సొంటి దొరికినా కూడా వేసుకోండి. సొంటి టీ చెప్పనక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఇంకొకసారి వీడియో తీసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా మొత్తం మరిగిపోయిన తర్వాత మనం పాలు కూడా యాడ్ చేసుకోవాలి. పాలు అయితే నేను వన్ గ్లాస్ తీసుకున్నానండి. పాలు కూడా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఎంతో చక్కని టీ అయితే మనకి రెడీ అయిపోతుందండి. చాయ్ లవర్స్ ఎంతమంది లేరు. మంచి చాయ్ పెట్టుకొని అలా వర్షానికి కూర్చొని తాగుతుంటే ఎంత బాగుంటుందో కదా. అందుకని చెప్పి నేను చాయ్ అనేది నేను ఆల్మోస్ట్ చాయ్ అనేది చాలా వరకు పెట్టుకుంటాను. కానీ ఇప్పుడు నేనైతే ఇది ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ అల్లం టీ అని లేకపోతే మామూలుగా చాలా వరకు టీ అనేది ప్రిపేర్ చేస్తారు. నేను మాత్రానికి టీలో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని తాగుతాను. ఆల్మోస్ట్ నేను టీ పౌడర్ అయితే three roses tea powder use చేస్తానండి, ఇంక ఏది కూడా యూస్ చేయను. మీరు అనుకోవచ్చు అన్నీ దాంట్లోనే ఉంటాయి కదా అని, కాదు, ఇది నార్మల్ టీ పౌడరు. నార్మల్ అంటే normal three roses tea powder నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మేము ఫస్ట్ నుంచి కూడా అదే యూస్ చేస్తున్నాము. మన ఛాయ్ అయితే ఎంతో టేస్టీ అయిన ఛాయ్ మనకి రెడీ అయిపోయిందండి. ఒకసారి వడకట్టేసుకొని ఎంతో టేస్టీ అయిన ఛాయ్ మనకి రెడీ అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఛాయ్ అయితే మనకి రెడీ.
ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన చాయ్ అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే thank you for watching this video.